అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నేను ఈరోజు చెప్పబోయే తంత్ర ఏంటంటే, ఇది చాలా పవర్ఫుల్ అండి. మీరు జాబ్ చేస్తున్నా, ఎక్కడన్నా వ్యాపారం చేస్తున్నా, ఎక్కడన్నా ఎవరితో మాట్లాడేది ఎక్కువగా, కొంతమంది మాట్లాడే కస్టమర్స్ తోటి ఎక్కువ మాట్లాడాల్సి దాని ఉంటుంది. అలాంటప్పుడు నేను చెప్పే ఈ తంత్ర కనుక మీరు రోజు చేసుకొని వెళ్తే మీకు చాలా మార్పు అనేది కనిపిస్తుంది. రెండు పూటలా చేసుకోవాలి ఈ తంత్ర. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మీకు నా వీడియో చివరి దాకా చూస్తే మీకు నచ్చితే లాస్ట్కైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. నేను లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా తీస్తున్నాను. షార్ట్లో మీకు తొందరగా మీకు పరిష్కారం దొరుకుతుంది. లాంగ్లో ఏంటంటే కొంచెం క్లుప్తంగా చెప్తాము, అందుకే లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. మీరు షార్ట్ అయితే షార్ట్లో కూడా ఫాలో కావచ్చు. ఇదే Chitti Tantra Telugu రమ్య అని మీరు చేస్తే, టైప్ చేస్తే నా పేరు వచ్చేస్తుంది గూగుల్లో. మీరు ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, ఇది ఎదుటి వాళ్ళని ఆకర్షించడం అనమాట. మనల్ని చూడగానే, మనం అంటే చూడగానే అట్రాక్టివ్ ఫేస్, మన మాటల చాతుర్యం వాళ్ళపైన ప్రభావం అనేది చూపిస్తుంది అనమాట. ఎదుటి వ్యక్తిని మన కంట్రోల్ చేసుకోవడం, మన వశం చేసుకోవడం, మనం చెప్పినట్లు వినడం. ఇది జాబుల దగ్గరైనా ఎక్కడైనా పెద్ద పెద్ద డీల్స్, బిజినెస్ వ్యాపారాలలో కూడా మీరు కోర్టు కేసులో వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటివి చేస్తే కేసు అనేది మన సైడ్ అన్నిటికీ మంచి పరిష్కారం అండి, చక్కటిది. మీకు దగ్గరలో ఆవు పాలు దొరికితే తీసుకోండి. మంచి కరెక్ట్గా స్వచ్ఛమైన ఆవు పాలు ఉండాలి. ఆవు పాలు తెచ్చుకోండి. అలాగే rose water, pure rose water, మంచి రోజ్ వాటర్ పూజా సామాగ్రిలోకి మీరు వెళ్తే మీకు ప్యూర్ రోజ్ వాటర్ అనేది ఇస్తారు. ఏం చేయండి అంటే, మనము ఎండాకాలంలో ఐస్ క్యూబ్స్ మనము స్టోర్ చేస్తాం కదండి, అలాంటివి ఉంటాయి కదా క్యూబ్స్వి బౌల్స్. మీరు ఏం చేయండి అంటే దాంట్లో ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో మీరు కొన్ని పాలు, ఈ రోజ్ వాటర్ మొత్తం పోసేసి మంచిగా కలిపేసి మిక్స్ చేసేసి ఆ ట్రేలల్లో నింపేసేయండి. నింపేసిన తర్వాత ఏం చేయండి, దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. పొద్దున్న లేవగానే మీరు ఏం చేయండి అంటే, ఫస్ట్ మొదట మనము మన కాలకృత్యాలు అన్నీ తీర్చుకున్న తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే స్నానం చేస్తారు కదండి, చేసిన వెంటనే ఇది ఒక క్యూబ్ తీసుకోండి. దాంట్లోంచి తీసుకొని మీ ఇష్ట దైవాన్ని మనసులో మొక్కుకొని ఆ క్యూబ్ అనేది ఒక కాటన్ క్లాత్లో పెట్టండి. డైరెక్ట్ ఐస్ ఫేస్ పైన పెట్టద్దండి, కట్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఐస్ చాలా అది క్యూబ్ లాగా ఉంటుంది కాబట్టి షార్ప్ ఉంటాయండి, తెలియదు. చా కాటన్ బట్టనైనా లేకపోతే కాటన్ అయినా టిష్యూ అయినా, టిష్యూ కూడా డబల్ ఉండాలి. దాంట్లో పెట్టి మెల్లగా మీ ఫేస్ పైన వై మంచి రౌండ్ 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 చేస్తూ ఉండండి. చేసిన తర్వాత కాసేపు ఇంకా మీ టిఫిన్స్ అలాంటివి ఏమైనా ఉన్నా చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఏం చేయండి, జస్ట్ వాటర్ తోటి వాష్ చేసుకొని ఆ తర్వాత మీరు ఏం అప్లికేషన్ చేసుకుంటారో అవన్నీ అప్లికేషన్ చేసుకొని బయటికి వెళ్ళొచ్చండి.
అలాగే ఈవినింగ్ వచ్చాక మీరు నైట్ పడుకునే ముందు కూడా మళ్ళీ ఒకసారి ఈ తరహా తంత్ర అనేది మీరు తప్పకుండా చేసుకోవాలండి. మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని పడుకునే ముందు రిలాక్స్ అయ్యే ముందు ఐస్ క్యూబ్ తీసుకొని మళ్ళీ కాటన్లో పెట్టాలండి. డైరెక్ట్ ఐస్ ఫేస్ పైన ఎప్పుడు పెట్టకూడదు, అవి కట్స్ వచ్చేస్తాయి. క్యూబ్స్ చాలా షార్ప్ ఎక్కువగా ఉంటాయండి. మళ్ళీ దాన్ని మన ఫేస్ పైన మొత్తం అప్లికేషన్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మంచి నార్మల్ వాటర్తో కడిగేసుకొని మీరు నైట్ క్రీమ్స్ ఏమన్నా ఉంటే మీరు అవి తర్వాత అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇలా మీరు చేస్తూ ఉంటే ఎదుటి వాళ్ళు మీ నుంచి అట్రాక్షన్ అవుతారు, మీకు వశం అవుతారు, మీరు చెప్పినట్లు వింటారు, మీరు ఏమన్నా చెప్పాలనుకున్నది కూడా వాళ్ళు ఆలకిస్తారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన తంత్ర అండి ఇది. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ తంత్రాసు అన్నీ మీ దాకా తెస్తూనే ఉంటాను. లాంగ్ వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, షార్ట్ వీడియోస్ ఉన్నాయండి. అందరికీ నమస్కారము. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ శుభాకాంక్షలు.